నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మనిషి ఎదురు దెబ్బల నుంచి, అనుభవాల నుంచి పాఠాలు గుణపాఠాలు నేర్చుకోవాలి. కానీ ఎందుకు ఈ సమాజంలో మనిషి కళ్ళ ముందు ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా, ఎన్ని ఘోరాలు జరుగుతున్నా, ఎన్ని నేరాలు జరుగుతున్నా మనకేమైందిలే, మన కా మనకెందుకులే, మనది కాదులే అనే ఒక చులకన భావాన్ని, నిర్లక్ష్య భావాన్ని అవలంబిస్తున్నాడు. ఇంతకుముందు corona వచ్చింది. corona వచ్చినప్పుడు కోటీశ్వర్లను కూడా చనిపోతే ఎవరు ముట్టుకోకుండా తీసుకుపోయి గోతిలో పాతేసారు ప్రొక్కెళ్ళ ద్వారా. అంటే కోతి చనిపోయింది, గోవతల గోడ అవతల పారేయరా అని చెప్పే విధంగా. అది చూసిన తర్వాత మనుషుల్లో మార్పు వస్తుంది అనుకున్నా. కానీ corona తర్వాత డబ్బు మీద వ్యామోహం ఇంకా పెరిగింది. దోచుకోవటం, దాచుకోవటం అనేది వీళ్ళ సిద్ధాంతంగా మారింది. ఇంతెందుకంటే ఇటీవల మొన్న మొన్న ప్రస్తుతం Andhra Pradesh లో భారీ వరదలు, కృష్ణమ్మ ఉప్పొంగింది, ఆగ్రహించింది. కాళ్ళి కాళ్ళీలే వరద నీటిలో మునిగిపోయినాయి. ఆకలి కోసం, దాహం కోసం అన్నార్థుల ఆర్తనాదాలు ఇంద్రకీలాద్రిని ఉక్కిరి బిక్కిరి చేసినాయి, చేస్తున్నాయి ప్రస్తుతం కూడా పూర్తి కాలం. దీని నుంచి అయ్యో భవిష్యత్తులో ఇలా వస్తే ఏం చెయ్యాలనే ఆలోచన, సలహాల కంటే కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ఇరుకున పెడదామని ప్రతిపక్షం, గత ప్రతిపక్ష అధికారంలో ఉన్నప్పుడు జరిగిన పొరపాట్లే దీనికి కారణమని అధికార పక్షం, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటారు. కానీ ఈ వరద విపత్తుకు కారణాలేంటి, భవిష్యత్తు రాకుండా ఏం చేయాలి, ఇక్కడైనా మేల్కొందాం అనే సలహాలు ప్రతిపక్షం ఇవ్వదు, అధికార పక్షం కూడా ప్రతిపక్షాన్ని కలుపుకొని పోయే ప్రయత్నం చేయదు. ఎవరికి వారు దీన్ని రాజకీయంగా క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అంటే మనం ఆపదల నుంచి, ఇలాంటి ఎదురు దాడులు, ఎదురు సమస్యల నుంచి పాఠాలు, గుణపాఠాలు నేర్చుకోవటం లేదు, అందులోంచి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉంటుందా? మిత్రులారా, ఎప్పుడైనా ఆలోచించండి. రాజకీయ నాయకులు మన దగ్గరకు వచ్చి నాలుగు లాలింపు మాటలు, తాలింపు మాటలు మాట్లాడేది వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే అని గుర్తుపెట్టుకోండి.
నేను మీ ఇంటికి వచ్చినా మీకేదో వాటర్ బాటిల్ ఇచ్చిపోయినా, ఇంత అన్నం పెట్టిపోయినా అంటే అది నా స్వార్థం. కానీ నిస్వార్థంగా చేసేవాళ్ళు ఎంతమంది చేస్తున్నారు పాపం, వాళ్ళు ఎవరు బయటికి రావడం లేదు. కానీ స్వార్థంతో చేసేవాళ్ళు మాత్రం గో రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఒకటేంటంటే ఇక్కడ మనం చాలా పాటిస్తాం, దేవుడు, దయ్యం, వాస్తు ఇవన్నీ. ఈరోజు విజయవాడ పరిధిలో కృష్ణమ్మ ఆగ్రహానికి గురైన ఇది గృహాలు కానివ్వండి, ప్రాంతాలు కానివ్వండి, గృహాలైతే వాస్తు ప్రకారం కట్టే ఉన్నాయి, వాస్తు ప్రకారం కట్టనే ఉన్నాయి, చివరికి వాస్తు చూసే పండితులు అవి ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రకృతి ఆగ్రహించినప్పుడు వాస్తులు చూడదండి, నీ తన పర భేదాలు ఉండవు ప్రకృతికి. కాబట్టి ప్రకృతిని ఎదిరించి మనం నిలబడితే, ప్రకృతి ఆగ్రహిస్తే మనం భూస్థాపితమే అవుతాం. ఎందుకంటే బుడమేరు అంటున్నారు, బుడమేరు ప్రవహించే ప్రాంతంలో అడ్డుగా నిర్మించే నిర్మాణాలు ముంచేసింది తప్ప ప్రత్యేకంగా పక్కకు వచ్చి విజయవాడని ముంచలా. అంటే ఏంటి, అది సహసిద్ధంగా ప్రవహించే నదికి అడ్డంగా మనం కట్టడాలు నిర్మించినాం కాబట్టి అది ముంచేసింది. ఎక్కడైనా జరిగేది అదే. చెట్లు చేమలు ఉంటే ఏమవుతుంది, భూమిలోకి నీరు నింకుతుంది. అది ఎక్కడుంది, అంది కొట్టేస్తున్నాం మనం, ఇల్లు కట్టేస్తున్నాం. అది cement, concrete jungle. Concrete jungle నీరు భూమిలోకి ఎట్లా పోతుంది, ముందుకు పరిగెత్తది. ఆ పరిగెత్తే భూమికి ఈ గోడలో కట్టడాలు అడ్డం వస్తే ఏమవుతుంది, అది అక్కడ నిలిచిపోతుంది, ఎదుగుతుంది. ప్రస్తుతం విజయవాడ అదే జరిగింది. సరే, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే లోతుల్లోకి ఎవరు పోవద్దు ప్లీజ్. ప్రస్తుతం ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకునే ప్రయత్నం చేద్దాం, ఆదుకునే వాళ్లకు సహకరిద్దాం, మన వంతు సాయం చేద్దాం. అంటే కరోనా వచ్చినప్పుడు మేము అది చేసినాం, ఇది చేసి, కరోనా వచ్చినప్పుడు ఏది సహాయ అందాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంది, అది కూడా మేము చేసిన గొప్ప అని చెప్పుకుంటే ప్రభుత్వాలు. ఇప్పుడు ఇది కూడా అదే చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దయచేసి గతం నుంచి గుణ అను గత అనుభవాల నుంచి గుణపాఠాలు నేర్చుకుందాం, గత సమస్యల పరిష్కారం నుంచి పాఠాలు నేర్చుకుందాం, పది మందికి ఆదర్శంగా ఉందాం. అంతే తప్ప ఏది ప్రతిదాన్ని తన మన స్వార్థం కోసం వాడుకునే ప్రయత్నం మాత్రం చేయొద్దు. అలా చేస్తే మనిషికి పశువుకు పెద్ద తేడా ఉండదు. అది గుర్తించాల్సిన అవసరం ఈరోజు మనందరి మీద ఉంది.